ఓ సంక్రాంతి వచ్చిందమ్మా, ఊరంతా రంగుల్లో మునిగిందమ్మా. బస్ టికెట్టు చూసానమ్మా, ఆకాశాన్ని అంటిందమ్మా. ట్రైన్ ఎక్కాలంటే నన్నా ఊపిరి కూడా ఆడదన్నా. ఈసారి కూడా రాలేకపోయాను అమ్మా. హైదరాబాద్ వెలుగుల్లో కలలు కడుతున్నాను అమ్మా. ఆఫీస్ నవ్వుల వెనుక మంటలు దాచుకున్నాను అమ్మా. జీతం వచ్చిన రోజు కూడా టికెట్ గురించే ఆలోచన. సగం జీతం పోయిన ఇంటికి చేరని వేదన. ఫోన్లో ముగ్గు ఫోటో చూసి కళ్ళలో నీళ్లు నిండిపోయాయి. ఈసారి కూడా నీ పాదాలకు నమస్కరించలేకపోయాను అమ్మా. Sankranti
ఇంట్లో దీపాలు వెలుగుతుంటే నేను మాత్రం ఇక్కడ కంప్యూటర్ ముందు నిలబడ్డాను.
పండగ అంటే సంతోషమంటారు, నాకైతే జ్ఞాపకాలే మిగిలాయి. కోడి పందాలు, పిల్లల నవ్వులు చెవుల్లో ఇంకా మోగుతున్నాయి.
ఎప్పుడు వస్తావు అన్న నాన్న మాట గుండెల్లో బరువై కూర్చుంది. ఈ నగరం నాకు బ్రతుకు నేర్పింది, కానీ ఇంటిని దూరం చేసింది.
ఈ కన్నీళ్ళు అన్నీ మీకోసమే అమ్మా. ఈ కష్టమంతా మీరేపటి నవ్వు కోసమే. ఈ సంక్రాంతి కాకపోయినా మరో సంక్రాంతి వస్తుంది. ఆ రోజున నీ ముందు నిలబడి చెప్తాను అమ్మా,
మీకోసం త్యాగం చేసిన మీ అబ్బాయినని.
సంక్రాంతి ఈసారి రాలేకపోయాను అమ్మా. అమ్మా.